ఇంకొక ఆయన పెద్ద ఆయన వచ్చాడు పాపం, nellore కొత్తగా దిగుమతయ్యాడు. మా సాయన్న నిన్న నా మూలాపేటకి మా సొంత వాడికి వచ్చాడు, మీటింగ్ పెట్టుకున్నాడు బయట ఎక్కడి నుంచో జనాలు దొరుకుని. మీ అందరి సాక్షిగానే మీ కార్పొరేటర్ ఎవరు, మీ కార్పొరేటర్ ఎవరు, మీ కార్పొరేటర్ పేరు చెప్పండి 4 సార్లు అడిగాడు. ఎవరైనా స్థానికులు వచ్చుంటే, ఆ ప్రాంత ప్రజానీకం కనుక అక్కడికి వచ్చుంటే చెప్పుండేవాడు కార్పొరేటర్ పేరు. మీ కార్పొరేటర్ పేరు కూడా మీకు తెలీదా అని మీడియా సాక్షిగా స్వయంగా ఆయనే అడిగాడు. మనం అంతా చూసాం. మీ కార్పొరేటర్ పేరు నాగమణి అని చెప్పి మాట్లాడాడు మా సాయన్న. సాయన్న, ఇది విశాఖపట్నం కాదు, ఇది విశాఖపట్నం కాదు, nellore. మాటకు ముందు నేను నెల్లూరులో పుట్టా, నెల్లూరులో పెరిగా, nellore నా సొంతూరు. ఇంకొక ఆయన ఎక్కడో దుబాయ్లో వేరే దగ్గర వ్యాపారాలు ఉన్నాయని ఉన్నాడు అంటున్నావు. ఈ రోజుకి నీ ఓటు ఎక్కడుంది అసలు? నీ ఓటు ఎక్కడుంది? ఈ రోజు కూడా పెద్దలు మా సాయన్న ఓటు విశాఖపట్నంలో సీతమ్మధార పోలింగ్ బూత్ లో ఉంది. ఈ రోజు కూడా ఇది నిన్ను ఎందుకు తరివేశాడో జగనన్న విశాఖపట్నం నుంచి అందరికీ తెలుసు. విశాఖపట్నం నుంచి నిన్ను జగనన్న ఎందుకు తరివేశాడో కూడా అందరికీ తెలుసు. నువ్వు మాటకు ముందు ఇక్కడికి వచ్చి నా సొంతూరు, నేను పుట్టింది ఇక్కడే, నేను పెరిగింది ఇక్కడే, నేను ఉండబోయేది ఇక్కడే, ఇన్ని రోజులు జగన్మోహన్ రెడ్డి గారి తర్వాత నెంబర్ 2 అని చెప్పుకునే నువ్వు ఈ nellore జిల్లాకి ఏమైనా చేసావా? ఏమన్నా చేసావా? ఈయన పేదోడంట పాపం, 8 ఎకరాలు రైతు మాత్రమేనంట. ఈయన అల్లుడు అరబిందో శరత్చంద్రారెడ్డి కంపెనీకి రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని కాకినాడ పోర్టు దగ్గర నుంచి, nellore జిల్లాలో కట్టే రామాయపట్నం పోర్టు దగ్గర నుంచి మొత్తాన్ని అన్నింటినీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ద్వారా ఇప్పించిన ఘనత గనుడివి నువ్వు. నీకు కూడా చెప్తున్నాం, మాట్లాడితే పద్ధతిగా మాట్లాడితే చాలా పద్ధతిగా ఉంటాం. nellore జిల్లా రాజకీయ నాయకులు, విశాఖపట్నం నాయకులు అంతటా మంచి నాయకులు అయితే మాత్రం కాదు. మాకు రెండూ తెలుసు, మంచితనమో తెలుసు, తేడా వస్తే రెండోది కూడా తెలుసు మాకు. తేడా వస్తే రెండోది కూడా, ప్రభుత్వం వస్తుందో లేదో మనకి తెలియదు, మనం ముందుగానే బీజేపీతో మాట్లాడుకుంటామని చెప్పి నీ ఎల్లుడు చేత ఏదైతే ఈ మధ్య దేశవ్యాప్తంగా చర్చ జరుగుతుందో, దేశవ్యాప్తంగా ఎలక్ట్రల్ బాండ్స్ మీద ఇష్యూ జరుగుతూ ఉందో సుప్రీంకోర్టు లెవెల్లో 35 కోట్లు నీ అల్లుడు 50 కోట్ల రూపాయల డబ్బులు ఎలక్ట్రల్ బాండ్లు ఇస్తే 35 కోట్లు భారతీయ జనతా పార్టీకి ఇప్పించావు కాదా? 35 కోట్లు భారతీయ జనతా పార్టీకి ఎలక్ట్రల్ బాండ్ రూపంలో నువ్వు ఇప్పించావు నీ అల్లుడు చేత అరవిందో గ్రూప్ ద్వారా. చాలా చాలా ఉన్నాయి ఇట్లాంటి గౌరవప్రదమైన ఆరోపణలు. రాజకీయాలు రాజకీయాలుగా చేసుకుంటే గౌరవం ఉంటుంది.
నేను నెల్లూరులోనే ఉంటా. సపరేట్ మేనిఫెస్టో అందరూ మీ సపరేట్ మేనిఫెస్టో, nellore నగరానికి ప్రత్యేక మేనిఫెస్టో. ఎక్కడికి పోతే అక్కడ ప్రత్యేక మేనిఫెస్టో. ఉదయగిరికి ఒక ప్రత్యేక మేనిఫెస్టో, నెల్లూరుకి ఒక మేనిఫెస్టో. తెలుగుదేశం పార్టీలో ఎవడైనా చేస్తే అమ్ముడు పోయారు, వైసీపీలోకి వస్తే ప్రేమగా వచ్చారు. తెలుగుదేశం పార్టీలో ఎవడు వచ్చినా ఆయన అమ్ముడు పోయాడు, ఈయన పార్టీలోకి వస్తే అసలు పోలిక ఎక్కడిది నీకు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి? పోలిక ఉంది అసలా? nellore నియోజకవర్గ పార్లమెంటు నియోజకవర్గ ప్రజలారా ఆలోచన సాగించండి. నువ్వా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి గురించి మాట్లాడేది? తన కష్టార్జితంతో ఎక్కడెక్కడో వ్యాపారాలు చేసుకొని తన సంపాదించిన డబ్బు తీసుకొచ్చి పుట్టిన గడ్డకి ఎంతో మేలు చేయాలని చెప్పి అనేక రకాల కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు, ధార్మిక కార్యక్రమాలు, ఉచిత విద్య, ఉచిత వైద్యం, పేదలకు ఎక్కడ ఏ అవసరం ఉన్నా నేను తన తలుపు తట్టిన ప్రతి ఒక్కడికి తనకు చేతనైనంత సాయం చేసే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఎక్కడా? ఊళ్ళో ఆస్తులు పెరుక్కునే నువ్వెక్కడా? పోలికుందా అంటున్నా అసలు? పోలికుందా నీకు మా ప్రభాకర్ రెడ్డి? నిరుపేద అండి, 8 ఎకరాల నిరుపేద, 150 కోట్లతో విశాఖపట్నంలో బంగ్లా కడుతున్న నిరుపేదైనా ప్రతి ఒక్కరికి తెలుసు. 15 ఏళ్ళు కలిసి పనిచేసాం, గౌరవప్రదంగా హుందాపరంగా మాట్లాడాలా, పనిచేసుకోవాలనుకున్నాం. మమ్మల్ని మా జోలికి రావద్దు. కోర్టు అప్పీల్ చేసుకోండి, మీరేం చేస్తారో చెప్పుకోండి, మీరేం చేయబోతున్నారో చెప్పుకోండి, మీరు ఏం చేశారో చెప్పుకోండి, అంతే. వ్యక్తిగతంగా మా నాయకుల గురించి మాట్లాడితే మీరు తట్టుకోలేరు. ఇది ఒక ట్రయల్ పార్ట్ మాత్రమే. ప్రసన్న, కొండపల్లి గొడవలను గుర్తుపెట్టుకో. సాయన్నా, ఇది విశాఖపట్నం కాదు, nellore, గుర్తు పెట్టుకోమని చెప్పి ఈ సందర్భంగా హితవు పలుకుతాం.